ఇవాళ తిరుపతి వెళ్ళారు ఇద్దరు కూడా. మొగుడు అంటే కొత్త మొగుడు పిల్లలు ఇద్దరు తిరుపతి వెళ్ళారు. ఒక్కొక్కడు ఒక్కొక్క టైటిల్ అండి, వాడి ఇష్టం. ఇంకా పెళ్లితో ఒక్కటైన దువ్వాడ సీను Divvala Madhuri. పెళ్ళికి ముందే ఒక్కటయ్యమని చెప్పేసి నాలిద్దరూ చెప్తుంటే పెళ్లితో ఒక్కటవడం ఏంటో నాకు అర్థం కావట్లా. మా దువ్వాడ సీను ఎన్నిసార్లు, మా మాయ ఎన్నిసార్లు చెప్పాడు సిగ్గుపడతా ఎప్పుడో అన్నాడు. అదే విషయం నీవు అడిగితే అవన్నీ మేము చెప్పకూడదు పబ్లిక్గా అని చెప్పేసి ఆవిడే చెప్పేసింది. ఇంక పెళ్లితో ఒక్కటవడం అంటే దరిద్రం కాకపోతే కాంట్రవర్సీని క్యాష్ చేసుకోవడంలో మా సినిమాని మించిన వాళ్ళు లేడే. మామయ్య అని చెప్పేసి అప్పుడే వరుస చుట్టాలు అయిపోయారా, వరుసలు కలిపేసుకున్నారా అని చెప్పేసి డైలాగ్ కొట్టమాకండి. నిజంగా నాకు దువ్వాడ సీను చూస్తుంటే ఎంత బాధ వేస్తుందంటే, అది బాధో లేదంటే జలసీనా ఇంకోటి ఇంకోటి తెలియట్లేదు, కానీ కడుపు తరుక్కుపోతుందని చూస్తూ ఉంటే. లేటు వయసులో ఏదో కొత్త దంపతుల్లాగా ఇంకా యాడ్లు, మళ్ళీ ప్రమోషన్లు, ఆవిడేమో వంటల ప్రోగ్రాలు చేయడం, మా సీన్ గారు ఇది తింటారండి, మా సీన్ గారు అది తింటారండి, సాయంత్రం అది చేస్తాడండి, మధ్యాహ్నం ఇది చేస్తాడంటే, 4 గంటలకు గురకెట్టి పడుకుంటాడంటే, అర్రే నిజంగా సొంత మొగుడి మీద కూడా అంత ప్రేమ ఉండదేమో ఆవిడకి నిజంగా. ఈ చూపించే ప్రేమ ఏదో ఈవిడ మొగుడు పైన ఈయన ఆయన భార్య పైన చూపించుంటే ఇంత రచ్చ అయ్యేది కాదేమో. అబ్బే నిజంగా ఏమన్నా కూడా అర్థం కావట్లా. నిజంగా భార్య భర్తలు కూడా మీ అంత అన్యోన్యంగా అయితే ఉండరండి. ఇదైతే పక్కా. ఒకటి ఇందాక చెప్పాను కదా, నాకు ఇందాక నవ్వు వస్తుంది ఎందుకంటే అదే ఆ తమ్ముళ్ళు చూసే పెళ్లితో ఒకటైన దువ్వాడ శ్రీను Divvala Madhuri, అది తలుచుకున్నప్పుడల్లా నవ్వు వస్తుంది నాకు. ఇది ఇద్దరిని వదిలేయండి దయచేసి. మాధురి గారు, సినిమాయ, ఈ సోషల్ మీడియాని, ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాని భ్రష్టు పట్టించే మాకండి. మీ రచ్చ చాలు, మీ చండాలం చాలు, జరిగినంతసేపు జరిగింది మీ చండాలం, ఇంక దాన్ని ఇక్కడితో వదిలేయండి. సినిమా నువ్వు కూడా కొద్దిగా పెద్ద మనసు చేసుకొని ఒక నెల 2 నెలల్లో ఇతర దేశాలకు వెళ్ళిపోండి, కలితే హనీమూన్ పేరిట ఇతర దేశాలకు వెళ్ళిపోండి. కానీ దయచేసి మీరు తిరుపతి వెళ్ళి లేదంటే ఇంకొక ప్రదేశానికి వెళ్ళి మీడియా ముందు ఫోజులు కొడుతూ మీరు మీడియా ముందు అలా సిగ్గుపడతా నడుస్తా వస్తుంటే కడుపు తరుక్కుపోతుంది, చూడలేకపోతున్నాం మేమైతేనే. నా బాధ అనుకుంటావో ఇంకో ఏడుపు అనుకుంటావో అనుకో, కానీ దయచేసి ఎటైనా వెళ్ళిపోండి అన్న. సినిమా ఎటైనా వెళ్ళిపో దయచేసి. నవ్వి నవ్వి కళ్ళంటి నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి, ఏడుస్తాను అనుకున్నారు ఏడవట్లా. వాళ్ళిద్దరిని చూసి ఆనంద బాష్పాలన్నమాట.
భగవంతుడా. చివరికే అంటే సోషల్ మీడియాలో నేను నిన్న మొన్నటిదాకా నేను ఎవరైతే బూతులు తిట్టారో ఆ బూతులు తిట్టిన వాళ్ళు నిన్ను పొగుడుతూ ఉంటే అన్న నిజంగా బాధపడాలా లేదంటే సిగ్గుపడాలా నవ్వాలా అర్థం కాలా, నాకు నిజంగా అర్థం కాలా. ఒక్కొక్కడు అంటాడు ముసలోడే కానీ మహానుభావుడు అంటాడు, ఒక్కొక్కడు అంటాడు లేటు వయసులో ఆడు పంట పండింది అంటాడు. సినిమా అలాగా రకరకాలుగా వేస్తున్నారు. మీరేమో వాటి అన్నిటిని కూడా కాంట్రవర్సీని కూడా క్యాష్ చేసుకోవాలని చెప్పేసి చక్కగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మేడం గారి చేత ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయించి అందులో కొంపలో కొంపటి అని చెప్పేసి నాకు ప్రోగ్రాం పెట్టించి సార్ గారికి బజ్జీలు వేస్తాను, ఆమ్లెట్ వేస్తాను, పల్లీలు వేపుతాను, నవ్వుకోవాలంతే, ఇంక అంతకుమించి చేసేది ఏమీ లేదు. మీ వీడియో చూసిన తర్వాత నిజంగా అరగంట గట్ట నవ్వుకున్నానండి. అబ్బా మా సీన్ గారు, మా సీన్ గారు ఉదయం లేవగానే బాయిల్ ఎగ్స్ తింటారండి, చికెన్ తింటాడండి, నాటుకోడి తింటాడండి. డైట్ ఎప్పుడు కూడా ఒకటే ఫాలో అవడండి ఆయన, డైట్ మారుతూ ఉంటాడు. అందుకే ఆయన అంత యవ్వనంగా అంత యంగగా ఉంటాడని చెప్పేసి అని ఆవిడ మాట్లాడుతుంది. నువ్వేమో తిరుపతి వెళ్ళి మీడియాని చూసి కొత్త పెళ్ళికొడుకులా నువ్వు సిగ్గుపడిపోతావు. అబ్బా భగవంతుడా, వదిలేసామా అన్నీ, పూర్తిగా సిగ్గు వదిలేసావా? మీ ఇష్టానుసారంగా తిరుగుతున్నారు సెట్టా పట్టాలు వేసుకొని. ఆయన ఇంకొక ఆయన ఉంటాడు ఎవడో, మీ తమ్ముడు మయా, సీనిమయ, మీ తమ్ముడు ఏం పేరు, అదే మాధురి భర్త, నీకు వరుస తమ్ముడే కదా అయ్యేది. మీ తమ్ముడేమో మేడం గారిని దేవత, నాకు అమ్మలాంటిది, నిప్పు పప్పు అని మాట్లాడతాడు. నువ్వేమో ఇక్కడేమో మేడం గారినేమో చెట్టపట్టాలేదు శుభ్రంగా జంటగా ఎక్కడ పడితే అక్కడ తీసుకుని వెళ్ళిపోతావు నువ్వు. ఏటిమా ఇది? ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు అసలు ఈ వయసులో? అయినా తప్పు, ఏ మాటగా మాట వాస్తవం మాట్లాడుకుంటే తప్పు వాణి గారిది కూడా ఉంది ఇందులో. నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవాల్సిన సమస్యని, అంటే పరిష్కరించుకోవాల్సిన సమస్యని రోడ్డు మీద పెట్టడం ఒక వంతుగా ఆవిడ చేసిన తప్పు అనుకోవాలా. దాన్ని మీరు అవకాశంగా మలుచుకున్నారు దాన్ని. ఏముందలే పాలులోకం, 4 రోజులు మాట్లాడతారు, 4 రోజులు విమర్శిస్తారు, తర్వాత అందరూ మర్చిపోతారు.
ఏమైనా చాలా ఆనందంగా ఉంది మాయా. దయచేసి నా రిక్వెస్ట్, చిన్న రిక్వెస్ట్, ఓ నెల 2 నెలలు ఎటైనా వెళ్ళిపోండి. ఏదో కొద్దిగా ఇంట్రెస్టింగ్గా పాలిటిక్స్ నడుస్తున్నాయి. మా దృష్టి అంతా కొద్దిగా పాలిటిక్స్ మీద వెళ్ళి ఏదో మాకు తోచిన కాడికి మాకు వచ్చిన కాడికి ఏదో నాలుగు ముక్కలు చెప్పాలనే ప్రయత్నం చేస్తాం. మీరు వచ్చి దాన్ని చెడగొట్టేస్తున్నారు మాయా. చాలా సీరియస్గా నడుస్తున్నాయి కదా రాజకీయాలు, చాలా హీట్గా నడుస్తున్నాయి కదా. మీరు వచ్చి మళ్ళీ పెంట పెంట చేసే మాకని మధ్యలో. దయచేసి ఎటన్నా పోండి. నీకు డబ్బుకి ఏం కరువు కాదు కదా మాయా. మన జగన్ అన్న అడిగి కావాలితే ఎంతో కొంత ఇస్తాడు. ఇలాంటి విషయాల్లో ముందే ఉంటాడు. ఇతర విషయాల్లో కొద్దిగా జోక్యం చేసుకోకపోయినా కానీ ఇలాంటి విషయాల్లో ముందే ఉంటాడు. ఓ లక్ష తీసుకుంటావో, 10 లక్షలు తీసుకుంటావో, 25 లక్షలు తీసుకుంటావో అవసరం లేదు. మేడం గారు ఉన్నారు కాబట్టి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మేడం గారు ఇంకో కోటి రూపాయలు అడుగుతావు, 50 లక్షలు అడుగుతావు, అడుగుమాయా, అడిగేసి వెళ్ళిపో. వెళ్ళిపోండి మాయా, వద్దు మాయా, చిరాకు తెప్పించేస్తున్నారు. మీడియా మొత్తం డైవర్ట్ అయిపోతుంది మాయా, సోషల్ మీడియా మొత్తం డైవర్ట్ అయిపోతుంది మాయా. వద్దు, దయచేసి ఇక్కడ వద్దు, నువ్వు వెళ్ళిపో. ఓ 2-3 నెలల తర్వాత రండి. కొత్తగా పెళ్లి చేసుకున్నట్టున్నారు, వార్తలు వస్తున్నాయి అలాగని చెప్పేసి అని. ఏ కొడైకొనాలకో ఏ ఊటీకో సినిమాల్లో ఎన్నమే కానీ నాకు తెలియదు, చెప్తున్నా ఉదాహరణకి. పోండి మాయా, పోండి పోండి, 12 పెడతారంటే పోండి. సగం దరిద్రం అన్న వదులుతుంది, రాష్ట్రాన్ని బట్టి దరిద్రం వదిలిపోతుంది మాయా. ఆ చండాలాన్ని కూడా గొప్పగా చూపించేస్తున్నారు. తిరుమల వెళ్ళి దర్శనం చేసుకున్న దువ్వాడ శ్రీను, Divvala Madhuri. ఏంట్రా మనం చేసిన ఘనకార్యం అంటే? మీడియా కూడా సిగ్గు వదిలేసిందండి. వాడు రావడం ఏంటి, దాన్ని మీరు హైలైట్ చేయడం ఏంటి? ఏంది ఎంత మాట్లాడుకున్నా శుద్ధ బొక్క. దీని గురించి ఎంత మాట్లాడుకున్నా శుద్ధ బొక్క. వాళ్ళకి ఏమాత్రం సిగ్గు సేరలేదు. అంటే మనం చేసింది తప్పు, మనం చేస్తున్న తప్పు అనేది వాళ్ళకి ఏమాత్రం సిగ్గు సేరలేదు, వాళ్ళు వదిలేశారు అనుకోండి. అలాంటి వ్యక్తుల్ని పైగా మీరు కవర్ చేయడం, sir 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 ఎవరే ఆడెవడో ఎవడో మరి మొత్తానికి బతిమాలేసుకుంటున్నారు వీళ్ళని. ఎన్టీవీ కాదనుకుంటే ఏదో ఒక రిపోర్టర్ మాట్లాడండి అరే ఏం మాట్లాడతారో వాళ్ళు మాట్లాడుతూ నువ్వే వింటావు. వాళ్ళ దగ్గర ఏం చెప్తారు? నాలుగు మంచి మొక్కలు ఏం చెప్పాలి వాళ్ళు? ఏమని చెప్పాలి నీకు? నీకు పెళ్ళి అయితే వదిలే, నీ పెళ్ళాన్ని వదిలే అని చెప్పేసి దువ్వాడ అని చెప్తాడు మా సినిమాయ. ఆవిడ కూడా కరెక్ట్గా చెప్తుంది.